మహేష్ ని రిజెక్ట్ చేసిన sridevi కూతురు. అతిలోక సుందరి sridevi కూతురు jahnavi మహేష్తో నటించడానికి ఆసక్తి చూపించటం లేదంట. తాజాగా మహేష్ బాబుతో murgados ఓ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. ఆ చిత్రంలో హీరోయిన్ల వేట కోసం బోలెడు మందిని చూశారు. ఇక అందులో sridevi కూతురు jahnavi కూడా ఒకరు అట. అయితే ఇప్పుడే నటనలో శిక్షణ తీసుకుంటున్న jahnavi అప్పుడే సినిమాలు చేయటం పట్ల ఆసక్తి చూపించడం లేదంట. దాంతో ఆమె స్థానంలో rakhul వచ్చి చేరింది. గత రెండేళ్లుగా jahnavi హీరోయిన్గా పరిచయం అవుతుందని కథనాలు వస్తున్నాయి. కానీ ఆ భామ మాత్రం పార్టీ పబ్లంటూ తిరుగుతోంది. అయినా మహేష్తో కలిసి నటించడానికి అదృష్టం కావాలి. jahnavi కి ఆ అదృష్టం లేదని, అందుకే మహేష్ సినిమాని నిరాకరించిందని అంటున్నారు. తెలుగులో భారీ విజయం సాధించడంతో ఈ చిత్రానికి విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. పెళ్లి చూపులు చిత్రాన్ని ఇతర భాషల్లో రీమేక్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ప్రముఖ దర్శకులు గౌతమ్ వాసుదేవ్ మీనన్ తమిళంలో పెళ్లి చూపులు చిత్రాన్ని రీమేక్ చేయడానికి సన్నాహాలు చేస్తున్న విషయం తెలిసిందే.